హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry A V Apparao Road petrol bunk ఎదురుగా ఉన్న శుభం వెడ్డింగ్ వరల్డ్కి వచ్చాము. ఇక్కడ designer sarees, pure handloom, Kanchi, Venkatagiri, Mangalagiri, Banaras pattu sarees, boutique style sarees ఉంటాయండి. ఈ వీడియోలో మనం batik, tie and dye, shibori, సూపర్ నెట్, Chanderi, Chirala print, pure Narayanpet sarees, new models, mulmul cotton. వీటికి గంజి అవసరం లేదండి. ఇలా కాటన్లో చాలా మోడల్స్ అయితే డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, చూద్దామండి. కాటన్ స్టార్టింగ్ వెయ్యి రూపాయలకి త్రీ శారీస్ అండి. మీరు ఫోన్ నెంబర్ స్క్రీన్పై స్క్రోల్ అవుతుంది, అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ హలో అండి, welcome to Subham wedding world అండి.
హాయ్ అండి, ఏం మోడల్ చూపిస్తున్నారు?
ఇప్పుడు సమ్మరేనండి, మరి ఎండలు పెరిగిపోయిన జనాలు అందరూ ఇబ్బంది పడుతున్నారు కదా.
అవునండి.
మరి మా కస్టమర్లందరి కోసం ఈరోజు కాటన్ సమ్మర్ కాటన్ మేళా స్టార్ట్ చేసామండి ఆల్రెడీ.
ఓకే అండి.
సమ్మర్ కాటన్ ప్రెసెంట్ ఇప్పుడండి మేడం, ఇదిగోండి ఆఫర్ రేట్ అండి,
మా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఇప్పుడు కాటన్ సేల్లో మంచి మంచి మోడల్స్ చూపించండి.
త్రీ శారీస్ థౌజండ్ రూపీస్ అండి.
అవును.
స్టార్టింగ్ రేంజ్ అనమాట ఇది కాటన్లో.
ఆహా. ఓకే అండి.
ఈ రేంజ్ నుంచి మొదలుకొని మా దగ్గర కాటన్ వెరైటీ ఇప్పుడైతే at present pure cotton Chanderi, Bhagalpur cotton తో సహా టూ థౌజండ్ వరకు వెరైటీ దొరుకుతుందండి.
ఆ, ఆ, బా ఓకే అండి.
అంటే ఏ కస్టమర్కి ఎవరికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఆ రిక్వైర్మెంట్ రేంజ్ లో అన్ని వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే అండి. ఓకే, అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇది స్టార్టింగ్ ప్రైస్ మేడం, ఇది కంప్లీట్ అండి.
పోచంపల్లి కాటన్ దగ్గర నుంచి అన్ని రకాలండి.
Pochampally, Venkatagiri, whatever you want, cotton లో ఉన్న వెరైటీస్ అన్ని ఉన్నాయండి.
చందేరి కాటన్, Kota cotton.
ఇవన్నీ కూడా మీకు త్రీ థౌజండ్ కి త్రీ శారీస్ కింద ఆఫర్ లో వస్తున్నాయండి ఇవన్నీ.
ఆ, ఓకే అండి.
విత్ బ్లౌజ్ మేడం, అన్ని కూడా విత్ బ్లౌజ్.
విత్ బ్లౌజ్ అండి. ఓకే అండి.
వితౌట్ బ్లౌజ్ ఒక్క శారీ కూడా లేదండి. బ్లౌజ్ ఇలాగ ఇది ఈ టైప్ లో వస్తుంది బ్లౌజ్, దీనికి ఆపోజిట్ లో ఇలా సెట్ వైజ్ వస్తాయండి.
ఓకే అండి. ఓకే అండి. ప్రింట్లు కూడా బాగున్నాయండి.
వీటిలోనే
జైపూర్ కాటన్ ప్రింట్లు, అన్ని ప్రింట్లు వచ్చినాయండి.
కాటన్ లో మీకు బాతిక్ ప్రింట్ అండి.
ఓకే అండి.
ఈ కాటన్ కూడా మీకు సూపర్ నెట్ స్టైల్లో ఉంటుందండి, జాల్ కాటన్.
అవునండి. అవును.
దీంట్లో అది మెర్సీస్ కాటన్ కూడా వస్తుంది ఇది.
ఓకే అండి.
అలాగే మల్మల్ కాటన్ అండి. అంటే ఒక్కొక్కటి వెరైటీ తీస్తున్నాను. ప్రతి దాంట్లో కూడా మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ లో మినిమం సిక్స్ కలర్స్ అండి, సిక్స్ టు టెన్ కలర్స్ వరకు వస్తాయి.
అవునండి. ఓకే అండి. దాంట్లో సిక్స్ టు టెన్ కలర్స్ అండి.
ప్రతి డిజైన్ లో ఉండే
ఓకే అండి. మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
మల్మల్ కాటన్. ఇది మల్మల్లో మీకు ఇది మీకు క్వాంటిటీ కౌంట్ కూడా ఉంటుందండి. హండ్రెడ్ కౌంట్ ఉంటుంది, వన్ ట్వంటీ కౌంట్ ఉంటుంది ఇలాగా.
ఆ, ఏమండి. ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి.
వీటిలో బాతిక్ ప్రింట్ ఉంది, బ్లాక్ ప్రింట్ ఉంది.
ఆ, ఇది కూడా కౌంట్ హండ్రెడ్ కౌంట్ వచ్చేస్తుందండి.
అంతేనండి, అంతేనండి.
ఓకే అండి. కౌంట్ మంచి క్వాలిటీ, క్వాలిటీ బాగున్నాయండి.
దీనికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
వీటిలో చాలా వెరైటీస్ వస్తాయండి మీకు. ఇందులో మీకు బాతిక్ లో కూడా ఇదిగోండి ఈ టైప్ ఫ్యాన్సీ బ్లాక్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. అవునండి, one twenty one twenty count అండి ఇది.
quality చాలా బాగుందండి. అసలు ఇవన్నీ ఏంటంటే అండి మనకి మార్కెట్ సంబంధం లేని ఐటమ్ అండి.
టోటల్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి ఇది. అవునండి, టోటల్ బ్లాక్ ప్రింట్ అండి.
ఆ, ఓకే అండి. క్వాలిటీ మాత్రం చెప్పక్కర్లేదండి. ఇది వీటిలో కలర్స్ ఉన్నాయండి.
ప్రతి దాంట్లో మేడం మీకు ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ లో ఫోర్ టు సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
మీకు పళ్ళు కూడా కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ కూడా వైట్ వస్తుంది మేడం ఇది.
అవునండి.
వీటిలో కూడా ఫ్యాన్సీ డిజైన్స్ అనమాట.
ఓకే అండి.
బాతిక్ ప్రింట్స్ అండి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఇవి.
ఓకే అండి.
ఇందులో కూడా మీకు కలర్స్ ఇలా వస్తాయి.
బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అదే వస్తుంది. ఓకే అండి.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
అవునండి.
ఇది ఫుల్ బ్లాక్ వస్తుంది ఇది.
ఓకే అండి.
ఇది small print, different different colours వస్తాయి వీటిలో కూడా.
ఇవన్నీ కూడా బ్లౌజ్ ఇదే కలర్ వస్తుందండి.
అన్ని బ్లౌజ్ ఇది కలర్ వస్తుంది మేడం. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను చూద్దరు కానీ.
ఓకే అండి.
అవును, ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి.
పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇదే వస్తుంది బ్లౌజ్ కూడా. మెయిన్ ఫ్యాబ్రిక్ అండి ఇది, హండ్రెడ్ కౌంట్ వస్తుంది ఇది మీకు.
క్వాలిటీ మంచిదండి. అవునండి.
ఇందులో ఇప్పుడు మల్మల్ కాటన్ మనం చాలా మంది అడుగుతున్నారు కదా ఒరిజినల్ గా మల్మల్ కాటన్ అని.
అవును, అవునవునండి.
ఇప్పుడు మల్మల్ కాటన్ లో బోత్ అండి. ఇది వచ్చేసరికి బ్లాక్ ప్రింట్ అండి.
ఓకే అండి. అవునండి.
ఇందులో మీకు కోరా బేస్ వస్తుందండి. ఎక్కువ లైట్ కలర్స్ కడతారు కదా, కాటన్ ఎక్కువ లైట్ కలర్స్ అడుగుతారు కదా, కోరా బేస్ వస్తుంది.
అవునండి. అవునవునండి.
దీంట్లో కూడా ప్రింట్ కలర్స్ మారుతాయండి. అలాగే ఇందులో కూడా different different colours వస్తాయండి.
different different డిజైన్స్ వస్తాయండి.
ఇదిగోండి ఇందులో ఇదిగోండి ఇది గ్రీన్ కలర్ ప్రింట్, ఇందులో ఇలా ప్రింట్స్ మారుతాయి.
ఓకే అండి.
బ్లాక్ ప్రింట్ ఇది కూడా మీకు సేమ్ టైప్ అండి, మల్మల్ కాటన్ ప్యూర్ అండి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
ఓకే అండి. అవునండి, మల్మల్ కాటన్ ప్యూర్ వస్తుందండి. అవును.
శారీ మొత్తం ప్రింట్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, విత్ డై అనమాట.
అవునండి. అవునండి.
వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది మేడం మీకు.
ఓకే అండి.
అంటే కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట, ప్రాబ్లం ఉండదు అనమాట.
సరిపోతుంది. అవునండి.
ఆల్రెడీ వాష్ అయిపోయి వస్తుంది, ఇది షింక్ అవడం కానీ ఏం ఉండదు మేడం, నో ఛాన్స్ అండి.
షింక్ అవడం కానీ ఏమి ఉండదండి ఇటువంటి. అవునండి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి మీకు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి.
ఇవి కూడా మనకి ఈ ఫ్యాబ్రిక్ లోనే మల్మల్ కాటన్ లోనే.
చాయిస్ లో కూడా మీకు కాటన్ శారీస్ లో కూడా మీకు ఫుల్ చాయిస్ ఉంటుంది మేడం. ఆల్ ఓవర్ వస్తుంది కంప్లీట్. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది మీకు.
అవునండి.
ఇలా
అవును, బాగున్నాయండి. కలర్స్, ఫ్యాబ్రిక్, ప్రింట్ అన్నీ చాలా బాగున్నాయి.
ఇందులోనే కట్ వర్క్ వస్తుంది దీనిలో, కట్ అండ్ ప్యాచ్ వర్క్ వస్తుంది.
ఓకే అండి.
కాటన్ లో బాతిక్ ప్రింట్, ప్యాచ్ వర్క్ చూసారండి.
ఇవి బాతిక్ ప్రింట్ మళ్ళీ ప్లస్ వర్క్ వచ్చిందండి, ప్యాచ్ వర్క్ వచ్చిందండి.
అవునండి, వర్క్ వస్తుంది మేడం ఇట్లా ప్యాచ్ వర్క్ వస్తుంది. అంటే ఇవన్నీ కూడా స్టార్చ్ ఫినిషింగ్ మీద వస్తాయండి.
అవునండి.
స్టార్చ్ ఫినిషింగ్ వాడే వాళ్ళు వాడుకుంటారు, లేదంటే నార్మల్ గా ప్లెయిన్ సాఫ్ట్ కావాలన్నా సాఫ్ట్ వాడే వాళ్ళు కూడా.
సాఫ్ట్గా ఉంటాయండి.
ఆల్ వెరైటీ మేడం కాటన్ లో మీకు ఏ టైప్ ఏ రేంజ్ ప్యాటర్న్ కావాలన్నా కూడా దొరుకుతుంది మేడం మన దగ్గర.
అవునండి. ఓకే అండి.
కాటన్ లో ఇలా వస్తాయి చూడండి pattern, different different patterns ఉంది మేడం, ఇద్దామండి, ప్రాబ్లం ఏం లేదు.
single sari courier ఉంది కదండి? ఓకే, నియర్ బై లేని వాళ్ళకి సింగిల్ శారీ కూడా అవరండి.
అంటే ఇవేనండి మేడం కాటన్ శారీస్ అనేటప్పుడు వచ్చి చూసుకుని మెంబర్ వెరైటీ. కాటన్ శారీ అంటే ఒకటి రెండు కొన్నారు కదండి.
అవునండి.
జనరల్ గా సమ్మర్ లో వచ్చేసరికి మూడు నెలలకి కావాల్సి, ఈసారి ఇంకా ఎండలు ఎక్కువ ఉంటాయి అంటున్నారు కదా, త్రీ మంత్స్ కి కావాల్సినవి ఉంటాయి కదా, వీళ్ళు బట్టి చూసుకుంటారు కదా.
అవునవును. అవును. అవునండి. అవునండి.
కలర్స్ కూడా చూడండి మేడం ఎలా ఉంది ప్యాటర్న్స్. ఇందులోనే ఆల్ ఓవర్ ప్రింట్స్ కూడా వస్తుంది మీకు.
ఓ అవునండి, బాగుందండి.
మీరు బాతిక్ లో మీకు ఆల్ ఓవర్ వస్తుంది ఫుల్ శారీ.
చాలా బాగుంది, డిఫరెంట్ గా వచ్చిందండి ఇది.
All variety collections madam, ఎవరికి ఏ టైప్ లో కావాలంటే ఆ టైప్ లో వస్తుంది.
ఓకే అండి. ఆ టైప్ లో వస్తుందండి.
ఈ మల్మల్లోనే ఇది స్టార్చ్ ఫినిషింగ్ వస్తుంది.
ఓకే అండి.
ఇది పల్లవి కాటన్ అంటారు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి.
ఆహా, ఓకే అండి.
ఇది మీకు లైట్ వెయిట్ వస్తుంది. మీకు రేంజ్ కూడా మీకు around six fifty seven hundred నుంచి వస్తాయండి ఈ ఐటమ్ అంతా కూడా మీకు రన్నింగ్ ఐటమ్.
వచ్చేస్తుందండి. ఓకే అండి.
మీకు బిలో థౌసండ్ లో మంచి వెరైటీ దొరుకుతుంది మేడం మా దగ్గర.
ఓకే అండి.
సూపర్ నెట్ లో కూడా హెవీ ప్రింట్స్ అండి.
ఆహా,
కొంతమంది కాటన్ శారీస్ హెవీ డిజైన్స్ అడుగుతారు కదండి, ఆ టైప్ అనమాట.
అవునండి. అవునండి.
సూపర్ నెట్ లో బ్లాక్ ప్రింట్ హెవీ వస్తుంది మీకు.
ఓకే అండి. సూపర్ నెట్ లో వస్తుందండి.
హాఫ్ అండ్ హాఫ్ కింద వస్తుంది మీకు. అవునండి, బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలాగా టెంపుల్ బార్డర్ వస్తుంది.
టెంపుల్ బార్డర్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా హ్యాండ్స్ హ్యాండ్ కూడా బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
ఇందులో కూడా కలర్ చార్ట్ కూడా చూడండి, ఇందులో కలర్ చార్ట్ ఎలా వస్తుంది ఒక్కొక్క ఐటమ్ లో కూడా.
ఓకే అండి. మనకి ఈ డిస్కౌంట్ పోనే ఎయిట్ హండ్రెడ్ ఎలా పడుతుంది అంటారా?
అంతేనండి.
కాస్ట్లు కూడా రీజనబుల్ గానే ఉన్నాయి.
మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది కదా మేడం, అది ఎప్పుడు మారదండి.
ఓకే అండి.
ఏ ఐటమ్ అయినా సరే వచ్చి Bharatiya Market అని చెప్తే మీకు వాళ్ళకి డైరెక్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మేడం దానికి.
ఫిఫ్టీన్ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ అండి. ఓకే అండి.
ప్యాచ్ వర్క్ వెరైటీస్ అండి. మీకు చందేరి కాటన్ కూడా ఉన్నాయి మేడం ఇట్లా.
ఓకే అండి.
చందేరి కాటన్ స్టైల్లో కూడా మీకు మళ్ళీ ప్రింట్లు కూడా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అండి.
ఓకే అండి.
ఇది చీరాల కాటన్ మీద డై ప్రింట్ మేడం, ఇది బ్లాక్ ప్రింట్ మొత్తం. ఇది చీరాల కాటన్ ఉంది కదండి, చీరాల హ్యాండ్లూమ్, చీరాల హ్యాండ్లూమ్ మీద బ్లాక్ ప్రింట్ అండి.
ఇది చాలా బాగుందండి. చీరాల కాటన్ అండి. అవునండి. హ్యాండ్లూమ్ మీద బ్లాక్ ప్రింట్ అండి.
మీకు బార్డర్ చూస్తే అర్థమైపోతుంది మేడం చీరాల కాటన్ అయితే.
అవునండి, అర్థమైపోద్దండి. అవునండి.
ఫ్యాబ్రిక్ చూడండి, మీకు చీరాల అంటే మీకు స్టిఫ్ గా ఉంటుంది, ఇది చాలా సాఫ్ట్ వస్తుందండి మీకు.
అవునండి, స్టిఫ్గా ఉంది. అవునండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, స్మూత్ గా ఉందండి.
ఇది సాఫ్ట్ వస్తుందండి మా దగ్గర.
ఓకే అండి.
ఇది ప్యూర్ చీరాల కాటన్ వస్తుంది, దాని మీద డై ప్రింట్ అండి, ఇది బ్లాక్ ప్రింట్ వస్తుంది.
ఓకే అండి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి కదండి.
ప్రతి డిజైన్ లో మేడం కలర్ అనేది అసలు మా దగ్గర అడగక్కర్లేదు మేడం.
ఓకే అండి.
ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకుని దాని మీద మినిమం సిక్స్ కలర్స్ అయితే దొరుకుతాయి మా దగ్గర.
ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి మీకు సెవెంటీన్ హండ్రెడ్ అండి ఇది. అంటే మీకు డిస్కౌంట్ మన ఫిఫ్టీన్ అలా పడుతుందండి.
ఓకే అండి. ఓకే అండి.
హెవీగా కాటన్ కాస్ట్లీ వాడే ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ అండి ఇది.
హ్యాండ్లూమ్ వస్తుంది,
కాటన్ శారీయే కానీ ప్యాటర్న్ చూడండి ఎలా వస్తుంది.
వెంకటగిరి వస్తుందండి.
ప్యూర్ వెంకటగిరి కాటన్ బార్డర్ అంతా కూడా వెంకటగిరి మనకి పట్టుకెళ్ళ వస్తే ఆ టైప్లో బార్డర్స్ వస్తుంది, అదే టైప్ వస్తుంది.
అవునండి, అదే బార్డర్ ఇచ్చారండి.
అందులో స్మాల్ చెక్స్ వస్తాయి మీకు వెంకటగిరి కాటన్ అండి.
ఓకే అండి. పెద్ద వయసు వాళ్ళకి సమ్మర్కి బాగుంటుందండి.
పెద్దవాళ్ళకి అవునండి, పెద్దవాళ్ళకి అంటే ఈ టైప్ ఒక వాడిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి వెంకటగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి.
వాళ్ళ వాళ్ళు అంటారు కదండి, వాళ్ళకి ఈ సమ్మర్కి బాగుంటుంది. ఓకే అండి.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట, చాలా సాఫ్ట్ వస్తుంది. సూపర్ నెట్ కాటన్ అండి, సూపర్ నెట్ వస్తుంది ప్యాటర్న్స్ ఇది.
ఓకే అండి.
ఇది కూడా చూడండి, స్మాల్ డిజైన్స్, చిన్న చిన్న ప్రింట్స్, సింపుల్ గా ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ, ప్యూర్ కాటన్ బేస్ అనమాట.
బాగున్నాయండి ప్రింట్స్ అన్ని కూడా సింపుల్ గా. ఓకే అండి. వీటికి సూపర్ నెట్ బ్లౌజ్ రాదు కదండి?
సూపర్ నెట్ ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి వీటికి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
వస్తుందండి, బ్లౌజ్ వస్తుందండి. ఓకే అండి.
వీటిలో సూపర్ నెట్ లో కూడా మా దగ్గర దగ్గర ఏ ఎనిమిది వెరైటీస్ ఉన్నాయి మీకు. ఇందులో ఏ ఆరు వందల యాభై నుంచి స్టార్ట్ చేస్తే రెండు వేల వరకు ఉన్నాయండి వెరైటీస్.
ఓకే అండి. అవునండి, సూపర్ నెట్ లో చాలా క్వాలిటీలు ఉంటాయండి.
ఇది స్టార్టింగ్ రేంజ్ అండి మీకు సూపర్ నెట్ లోనే.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది ఒక వెరైటీ వస్తుంది మీకు,
అవును, ఎక్సలెంట్ గా ఉందండి కలంకారీ డిజైన్.
కలంకారీ డిజైన్ అండి. సూపర్ నెట్ లో కలంకారీ డిజైన్ ఇది. ఇందులోనే బాతిక్ వస్తుంది మేడం.
ఓకే అండి. ఇదే రేంజ్ ఉంటుందండి? ఫిఫ్టీన్ ఉంటుందా, టూ ఉంటుందండి?
లేదు మేడం, మేము అంతంత రేట్లు అమ్మమండి.
<laughs>
బాతిక్ కాటన్ వస్తుంది,
ఓకే అండి.
బాందిని ప్రింట్, దీంట్లో కలర్స్ అండి.
ఓకే అండి. సూపర్ నెట్ లో మనకు ఉన్నాయండి క్వాలిటీలు బాగా సూపర్ గా ఉన్నాయండి, బాగున్నాయండి.
అవును, సూపర్ నెట్ లో వెరైటీస్ అనమాట ఇవి. ఇది కాకుండా ఇప్పుడు సూపర్ నెట్ లోనే ఇప్పుడు ఇది ఇప్పుడు ఫ్యాన్సీ డిజైన్స్ బాగా వస్తున్నాయి, డిజిటల్ ప్రింట్స్ అండి.
ఆహా, ఓకే అండి.
సూపర్ నెట్ లో డిజిటల్ ప్రింట్.
డిజి సూపర్ నెట్ లో డిజిటల్ ప్రింట్స్ అండి. బాగుందండి డిజైన్.
పళ్ళు చూడండి ఎలా ఇచ్చాడు,
అవును, ఎక్సలెంట్ గా ఉందండి, బాగుందండి. మన సూపర్ నెట్ కి అన్నిటికి విత్ బ్లౌజ్ వస్తుంది కదండి.
విత్ బ్లౌజ్ అండి ఇవన్నీ కూడా With blouse.
ఓకే అండి.
పళ్ళు కూడా జాల్ పళ్ళు వస్తుంది మీకు.
జాలపల్లి.
ఫ్యాబ్రిక్ చూడండి ఇలా ప్యూర్ కాటన్ ఉంది, సూపర్ నెట్ సాఫ్ట్.
అవునండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఫ్యాన్సీ డిజైన్.
అందులోనే ఫ్యాన్సీ డిజైన్స్. ఇందులో కూడా మీకు ప్రతి ప్రతి ప్యాటర్న్ లో కూడా కలర్ చార్ట్ చూడండి ఎలా వస్తుంది మీకు.
ఓకే అండి.
ఇది ఒక కలర్ వస్తుంది,
కలర్ చార్ట్ కూడా బాగుందండి.
కలర్ చార్ట్ ఇలా వస్తుంది. దీంట్లోనే సూపర్ నెట్ లో ఇది డిజిటల్ ప్రింట్ అండి. ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది, ఇది కొత్త డిజైన్ అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఓకే అండి. డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది మీకు పెద్ద స్టార్చ్ లో కూడా మెయింటెనెన్స్ పని ఉండదండి, చాలా సాఫ్ట్ ఫాలింగ్ మెటీరియల్ అనమాట.
అది ఉండదండి. అవునండి, ఫాలింగ్ మెటీరియల్.
దీంట్లో కూడా ఇది కలర్ చార్ట్ ఇలా వస్తుంది.
ఓకే అండి.
కలర్ చార్ట్ సూపర్గా ఉన్నాయండి, బాగున్నాయండి కలర్ చార్ట్ అన్ని కూడా.
అంటే సెలెక్టెడ్ డిజైన్స్ ఉంటాయి. మా కస్టమర్స్ కూడా అలాగే ఉంటారండి, సెలెక్టెడ్ గా వస్తారు, సెలెక్టెడ్ గా తీసుకుంటారు.
అవునండి, సెలెక్టెడ్ డిజైన్ అండి. అవునండి.
వాళ్ళ తగ్గట్టుగానే ఐటమ్ కూడా సెలెక్టెడ్ గా తీస్తారు.
ఓకే అండి.
ప్యూర్ చందేరి అండి, చందేరి కాటన్ ఇది. దీంట్లో కూడా మీకు ఇలాగా బ్లాక్ ప్రింట్స్ మారుతూ ఉంటాయండి డిజైన్స్.
ఓకే అండి.
దీంట్లో మళ్ళీ మల్టీ కలర్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్స్ ఇది.
బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయండి డిజైన్స్, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉందండి.
ఇందులోనే మళ్ళీ బాతిక్ ప్రింట్, ఇదిగోండి బాతిక్ ప్రింట్స్ కూడా వస్తుంది.
చందేరి చందేరిలో కూడా బాతిక్ ప్రింట్ వచ్చిందండి.
ఇదిగోండి
డిజైన్స్ అన్ని బాగున్నాయండి.
ఇంకా వస్తుంది మేడం వెరైటీ, ఇంకో టూ డేస్ లో ఇంకా చాలా వెరైటీ వస్తుంది, ఇంకా పార్సల్స్ కావాలి.
ఆ, ఓకే అండి.
నారాయణపేట కాటన్ ఉంది.
ఓకే అండి.
అంటే నారాయణపేటలో జనరల్ గా మనం రెగ్యులర్ గా చూసిన బార్డర్ వేరు కదండి, ఒకటే కాంబినేషన్ అమ్ముతున్నారు.
అవి వేరండి. అవునండి.
అలా కాదు, యాక్చువల్ నారాయణపేట కాటన్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీకు ఇదిగోండి బార్డర్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుంది.
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. అవునండి. అవును.
ఇది కాంజీవరం బోర్డర్ వస్తుంది మీకు, ఇది ఇదో టైప్ వస్తుంది border.
అవునండి. Cotton fabric కూడా చాలా బాగుందండి, pure handloom cotton.
Pure cotton Narayanpet cotton handloom లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ మేడం.
అవునండి. ఓకే అండి.
హంపి బోర్డర్ వస్తుంది ఇందులోనే.
ఇది కల్నేత కూడా వచ్చిందండి, బాగుంది.
ఇదిగోండి కలర్ అంటే ఇది హంపి డిజైన్ అండి, ఇది కొత్త ప్యాటర్న్, ఎట్లా లేదు మార్కెట్.
అవును. ఆహా, చాలా బాగుందండి ఇది డిఫరెంట్ గా.
టోటల్ హంపి డిజైన్ అండి, శారీ అంతా కూడా హంపి డిజైన్ వస్తుంది.
ఓకే అండి. ఇది ఈ శారీ ఏంటంటే అండి, ఏ వయసు వాళ్ళకన్నా బాగుంటుందండి, కడితే అందం ఉంటుందండి.
ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టచ్చు అండి. అదే అండి. మళ్ళీ దీంట్లో కూడా కలర్స్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయండి వీటిలో కూడా.
ఇది మనం చూసుకున్న దానికంటే కన్- కడితే బాగుంటుందండి. ఆ, శారీ శారీకి ప్రింట్ అనేది బా మారిందండి.
అవును మారిపోద్దండి.
మా- కట్టుకుంటే దీని అందమే వేరండి.
ఇది ఒక బోర్డర్ వస్తుంది మీకు, ఎలిఫెంట్ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ నడుస్తుందండి ఇది.
అవునండి, ట్రెండింగ్ అండి. ఏజ్తో సంబంధం లేదండి ఈ శారీస్ అన్ని కూడా.
ఇవన్నీ నారాయణపేట అండి. యాక్చువల్గా నారాయణపేట అంటే మనం ఒకటే ఆ గ్రీన్ పింక్ కాంబినేషన్ మార్కెట్ అంతా నడుస్తుంది పెద్ద బార్డర్.
అవునండి. ఒకటే. అవునండి, నడుస్తుందండి.
బట్ నారాయణపేటలో ఇంత వెరైటీ ఉంటుంది.
అవునండి, అవును. అవును.
టెంపుల్ బార్డర్ ఇది స్మాల్.
ఓకే అండి.
నారాయణపేటలో పెద్దవాళ్ళు కట్టుకునేలాగా హ్యాండ్లూమ్ అండి.
ఇది హ్యాండ్లూమ్ పెద్దవాళ్ళు కట్టుకునేలాగా.
ఇది నారాయణపేట హ్యాండ్లూమ్ అది పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా దొరుకుతుంది
ఓకే అండి. అవునండి.
ఈ టైప్.
ఓకే.
ప్రతి వెరైటీ కూడా డిజైన్ కూడా ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లేలో ఉంటుంది మనం.
అవునండి.
ఇదిగోండి చందేరి కాటన్ వస్తుంది, బాతిక్ ప్రింట్ మీద ఏ టు జెడ్ అనమాట, ప్యాచ్ వర్క్.
చందేరి
ఈ చందేరిలో ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది ఇది ఒక ప్యాటర్న్ మీద.
బాగుందండి, ప్యాకింగ్ బాగుంది.
కంప్లీట్ గా మీకు ఐటమ్ ఇక్కడ చాలా చూసుకోవచ్చు వెరైటీ. దాంట్లో మీకు కలర్ చార్ట్ కావాలంటే కలర్ చార్ట్ తీసుకుంటారు మీకు.
ఇక్కడ మనం అన్ని ప్రతి దాంట్లో కూడా సిక్స్ నుంచి టెన్ కలర్స్ ఉంటాయండి.
అవునండి అవునండి, ప్రతి దాంట్లో కూడా వస్తాయి మీకు.
చూడక్కర్లేదండి, క్వాలిటీ చూడక్కర్లేదండి.
వన్ ట్వంటీ కౌంట్ నుంచి వస్తుంది
మార్కెట్ కంటే డిఫరెంట్ క్వాలిటీ ఉన్నాయండి, డిఫరెంట్ ఐటమ్స్ అన్ని కూడా
ఇదిగోండి. రిషి బోరీస్ కూడా వస్తాయి మీకు,
బాగున్నాయండి. ఓకే అండి. కలంకారీ డిజైన్లు వచ్చింది.
కలంకారీ డిజైన్స్ వస్తుంది. అద్రక్ ప్రింట్ అంటారు అవి, యాక్చువల్ గా అద్రక్ ప్రింట్లు అనమాట.
ఆహా, ఓకే అండి. అదరకం. ఓకే అండి.
ఇది వెరైటీ మొత్తం ఇది మళ్ళీ అక్కడ వెనక మిస్ అయినా చెప్పి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చాం.
అవునండి.
ఆల్ వెరైటీ దొరుకుతుంది.
ఓకే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.